Rangareddy జిల్లా షాద్నగర్ క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ రజతోత్సవ సభ కేవలం అధికార దాహం కోసమే అన్నారు. కేసీఆర్ మాటలో అబద్ధాలు తప్ప ఏమీ లేవు అన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో చెప్పిన మాటలన్నీ గాలికొదిలేసిన ఘనత కేసీఆర్ది అన్నారు. మిగులు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని అన్నారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో చెప్పిన హామీలేవి నెరవేరలేదు అన్నారు. 10 ఏళ్లలో 100 అబద్ధాలు ఆడారన్నారు. దళిత సీఎం, 3 ఎకరాలు, నిరుద్యోగ భృతి ఇలా ఎన్నో హామీలు గాలికొదిలేశారు. కాబట్టే ప్రజల అధికారానికి దూరం చేశారు. తెలంగాణలో ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలు నీళ్లిస్తామన్నారు. దక్షిణ తెలంగాణను గాలికొదిలేశారన్నారు. లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ను 2 ఏళ్లలో పూర్తి చేస్తామని 10 ఏళ్లు పాలించినా 30% కూడా పూర్తి చేయలేదు అన్నారు. కాళేశ్వరం కేవలం కల్పవృక్షం కోసమే, కలెక్షన్ల కోసమే చేశారంటూ కూడా శంకర్ అన్నారు.
ఇవాళ ఎక్కడ పోయారు మీ బంధువులు? మీరంతా ఎక్కడ పోయారు? ఇవాళ వైఫల్యం చెందింది ధరణి కాదా? మీరు ధరణి 10 ఏండ్లు ఒక్కరినన్నా ఎవరినన్నా ఒక్క ఇల్లులకు పోయి సంసారం చేసి ఇలా మంచిగున్నామయ్యా, కేసీఆర్ చెప్పిన మాట చాలా బాగుంది. తెలంగాణకు జాతిపిత అని ఎవరంటారు? ఎలా మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన జాతిపిత మహాత్మా గాంధీ అంటారు. మహాత్మా గాంధీ కుటుంబం ఏ ఆశించకలేకుండా ఉన్నది కాబట్టి జాతిపిత అయిపోయింది ఈ దేశానికి. ఇలా తెలంగాణ జాతిపిత ఇవాళ జయశంకర్ అంటే నమ్ముతారు. ఇవాళ జాతిపిత అంటే జయశంకర్ అంటారు. నువ్వు పచ్చి తాగుబోతాడవు, నిన్ను జాతిపిత అనాలా మేము? ఈ రాష్ట్రాన్ని దోసుకొని దాచుకొని నీ కుటుంబ పాలన చేస్తుంటే నిన్ను మేము జాతిపిత అనాలా? పచ్చి తాగుబోతాడవు, నిన్ను జాతిపిత అంటామా మేము? ఇవాళ ప్రతిపక్ష నేతగా ఉండి ఇలా గౌరవ ప్రజాస్వామ్యంలో పార్లమెంటు వ్యవస్థ ఓ గౌరవప్రదమైన వ్యవస్థ. అసెంబ్లీకి నువ్వు ఒక సభ్యునిగా ఉన్నావు, సభ్యునిగా రావు. బచ్చగాళ్ళు అంటే వాళ్ళు ఇవే బచ్చగాళ్ళు. మా ముఖ్యమంత్రి అంటేనే ఉన్నాడు, ఈ బచ్చగాళ్ళతో నాకేం పని రా నాయన, నువ్వు వస్తే నీతో మాట్లాడతా అని చెప్పడం జరుగుతా ఉంది. ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రజలు కోరుకున్న నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నీ యొక్క వైఫల్యాలను ఎండగట్టి నీవు చేస్తున్న కూడా.